Hi friends, welcome to Lucky Driving School. ఇప్పుడు అక్కడ డ్రైవ్ చేయిస్తున్న అమ్మాయి వచ్చేసి టెన్త్ పాస్ అయింది, బెంగళూరులో సిబిసి స్టూడెంట్. ఇక్కడ చైతన్య కాలేజీలో జాయిన్ అవ్వడానికి అక్కడికి ఇక్కడికి ట్రావెలింగ్స్కి ఎట్లా అనేసి డ్రైవింగ్ నేర్చుకునేకి వచ్చింది. టూ వీలర్ బాగానే డ్రైవ్ చేస్తుంది. ఈ రోజుకు ఏడవ రోజు ఏడవ రోజు ట్రైనింగ్ అనమాట. ఈ విధంగా చేస్తుంది, పర్వాలే, బాగానే చేస్తుంది. నా ఉద్దేశం ప్రకారం ఇంకొక రోజు అయితే అమ్మాయికి సరిపోతుంది. ఇక్కడ తోలడానికైతే ఏం భయం లేదు, ట్రాఫిక్లోకి పోతే కానీ చెప్పలేం వీళ్ళ టెన్షన్స్. అక్కడ కూడా ఏం లేదు, హ్యాపీగా తోలేయచ్చు. కాకపోతే భయం భయం, నాకు రాదు నాకు రాదు అంటారు, భయపడతా ఉంటారు. యూటర్న్ ఎంత బాగా తీసుకుందో ఇక్కడ ఈ అమ్మాయి. ఏమా భయం ఏం పోయిందా ఉందా? మీ అమ్మ కంప్లైంట్ చేసింది కదా,
పోయింది పోయింది. లేదు లేదు భయం లేదు.
ట్రాఫిక్ వెళ్దామా?
ఆ.
బాగా తోలినావు. చూస్తున్నారు కదా friends, thank you for watching.